మంచిగా కనిపించాలి.
ఎట్లా కనబడుతున్నా తెలుసా? దయ్యంలో కనబడుతున్నా, దయ్యంలో కనబడుతున్నా
ఇప్పుడు ఇప్పుడు
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
ఇది తీసేసినాక మంచిగా కనబడతారు.
కదా బేబా?
మంచిగా స్క్రబ్ చేస్తున్నాను.
ఎట్లా కనబడుతున్నా?
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to saipriyavijayvlogs. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు అయితే సండే కదా, ఈ గ్యాస్ తుడిచే కార్యక్రమం అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అయితే ఇది మొత్తం క్లీన్ చేసేస్తాను. ఈ పొక్కలల్లో వాటర్ పోకుండా ఈ మూతలు పెడతాను.
ఇక కలర్ కొడతాయి.
కలర్ కొడతాను. పాపనైతే హాస్పిటల్ తీసుకెళ్ళేది ఉన్నది, ఇది క్లీన్ చేసేసి హాస్పిటల్ తీసుకెళ్ళాలా. ఈరోజు అయితే ఇంజక్షన్ తీసేసి
ఇంకా వీలైతే ఇక్కడ ఉన్నారు. ఇగో. ఏంటి బేడా? పోయిదాం పోయిదాం, ముందు చూపిస్తాను నేను.
ఏమంత మురికి పేరుకోలేదు ఫ్రెండ్స్, కానీ తుడవాలి కదా, మా ఆయనకి రోజు రోజు తుడుస్తారు, అందుకోసమే అంత మురికి పెట్టుకోలేదు.
నేను తుడకపోతే ఉంటుంది నీకు. లే మొత్తం కడిగేయాలి ఈరోజు. కడగకపోతే నేను కడతా, కడగకపోతే నేను కడుగుతా అంటున్నా.
మడ్డి కాదు అడుగుతా నేను, లే లేదనుకుంటున్నా.
కసలు అయితే పోతున్నాయి, చేనులోకి వెళ్ళిపోతాను అందరూ. ఫుల్ ఎండ కొడుతుంది. ఏంటిది? కలర్ కొడతా, కలర్ తీసుకొచ్చిన అది పెయింట్.
నేను కొడతా దేనికి, తర్వాత నువ్వు కొట్టు. నువ్వు కొడతావా?
ఇంతకుముందు అది ఫాస్ట్ ఫుడ్ పెట్టినాము, అది ఆయన వస్తారెడ్డిగా చేసేస్తాను. సో అదైతే అట్లా ఉంది స్టిక్కర్, అది తీయలేదు.
అది కష్టం, మిర్చి బండి.
ఇది కాస్త మిర్చి బండి చేసినాము. ఇక మళ్ళీ స్టార్ట్ చేయాలి ఇక.
నువ్వు నేర్చుకోబడితే స్టార్ట్ చేయాలి, నువ్వు నేర్చుకోబడుతుంది అంటున్నా.
నేనా నేర్చుకోవడానికి పోయేది ఒక ఐదారు రోజులు కదా బేటా.
ఐదారు రోజులేనా?
ఈమె ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి మా పాప. మొత్తం అయితే క్లీన్ చేయాలి, రోజు తుడుస్తా కానీ
ఇది నీ క్లీన్ చేస్తే ఇట్లా అయిపోతుంది.
ప్రతి పదిహేను రోజులు ఒకసారి క్లీన్ చేస్తాం. ఈరోజు పెయింట్ కూడా కొట్టేది ఉన్నది. ఇవైతే పెట్టేసింది, వీటి లోపల పోకుండా మా వాటర్ పోయినాం కదా, మా వాడు తెలియదు పాప.
అవును, పోతే ఎలగనే ఎలగది.
ఏంటి ఎవరు చెప్పాను వెళితే అర్థం ఉండని ఎందుకు సీరియస్ అవుతాను?
ఏ పోయి తీయాల మరి? తీస్తా. దీని మీద వేయాల మరి?
ఏ
కాదు, సీరియస్ కాదు, నిజమే. మొన్న గ్యాస్ తుడుస్తుండగా పోయింది కదా లోపల గ్యాస్, అది చిన్నదన్న మరి. వెనక తుడవవు, నువ్వు ముందు తుడుస్తావు. కొంచెం అయితే క్లీన్ అయిపోయింది. ఇంతకన్నా క్లీన్ చేయరాదు నాకు.
వస్తా ఇంకా అడిగితే.
ఇంకోసారి
పైప్ పైప్ ఎటు పోతుంది? గ్యాస్ పైపు
పెట్టు పెట్టు దీని మీద నువ్వు
మంచిగా పెట్టు.
ఏమో నో అంటాను. సూది మీరే తీసేయండి, ఆ డాక్టర్ ఏం తీస్తారు. కలిసిందా? ముందు కొంచెం ఇంకోసారి అడిగి అది అది అసలు పోవాలా.
ఇంకోసారి కూడా ఇది పోలే
దీని మీద పోయింది చూడు, బాగా కంటుతలేదు, లేకుంటే ఇట్లా ముట్టుకుంటూ చెయ్యి చిక్కచ్చు. అది
నూనె.
నూనె మరకలు మరి.
ఎందుకు సబ్బు నీకు? ఎందుకు సబ్బు? కా కా ఏం కోళ్ళది మొత్తుకుంటాను. నిన్నైతే మిర్చి తెప్పించిన ఫ్రెండ్స్, ఇది బజార్గా నిన్న మిర్చి తెప్పించిన. ఏమైంది రేపు? ఇవైతే మిరపకాయ ఇట్లా పండుతున్నాయి, ఎండకాయ నిన్న పెట్టిన. కా దా దా ఎందుకు మొత్తుకుంటా? గుడ్డు పెట్టింది, గుడ్డు పెట్టిందా?
అదొకటి పెట్టింది కదా
ఎటు
కోళ్ళు కమ్మిలాగా.
మంచిగా రాకు, లేక జరుగు, నేను అడుగుతా.
స్నానం చేసిన కదా
రామిస్తే అడగరాదా?
మళ్ళీ ఆ బట్టలు
వెతకబడుతుంది.
నాకన్నా మంచి కడగస్తా, నీ చైన్ వస్తుంది.
ఇటు ఇటు రాబేటా, ఆమె కొద్ది మంచిగా ఎత్తా కదా మీ ఇంటిది. అటు నుంచి ఇటు ఊపుతున్నా, ఇటు నుంచి అటు ఊపుతున్నా.
వాళ్ళ అక్కతోటి ఆడుతుంది. ఫస్ట్ బ్లాక్ పెయింట్ కొట్టింది కదా,
బ్లూ కొడతా ఇప్పుడు, బ్లూ తీసుకొచ్చిన.
బ్లూ బ్లూ మొత్తం బ్లూ కలరే కనిపిస్తుంది ఇక
ఏంటి
షాప్ మొత్తం. ఏమో అంటాను.
ఏమి ఇయ్యాలా? ఏమి ఇయ్యాలా? కొడతా నిన్ను. చూడు నన్ను కొడతా అంటా నేను. ఇట్లయితే చూసినావా? వెటంటే ఏ అట్లా నేను తుడుచుకుంటాను తగల. ఇవి కడుగు మంచి. ఏంది అట్లా పోస్తాను?
సబ్బు నీళ్ళే కదా, అటు వెనుక నుంచి కడగ.
ఈ సైడ్ నుంచి కడిగేది ఇటు.
ఫస్ట్ ముందు ఫస్ట్ ముందు తర్వాత వెనక.
కా కా
నేను పిలుస్తున్నా ఏమైనా వేసేటు అంటా.
గుడ్లు పెడతాం మొత్తుకుంటున్నట్టు. ఇంకో ఇటు నుంచే
అటు నుంచి వస్తా ఫస్ట్, ఇటు నుంచి కానీ అయింది.
వెనక ముందు నుంచి క్లీన్ అయిపోయింది, ఇక వెనక నుంచి ఈ కాళ్ళని గిళ్ళని కడగాల. ఇగో కింద అయితే పైన దానికన్నా కిందనే బాగా మడ్డి కూర్చొని ఉన్నది. ఇదిగోండి నూనె పడి పడి కదా కింద ఎట్లా వెళ్తాను మొత్తం. ఈ గ్యాస్ కొని మినిమం ఐదారు సంవత్సరాలు అవుతుంది కదా.
అవుతాను.
ఫస్ట్ చాయ్ చేయడానికి కొన్నామన్నమాట. ఇది ఇరిగిపోయి ఉండే ఈ కాళ్ళు అక్కడిది మొత్తం వెల్డింగ్ చేయించిన. లోపల అది కొట్టించినాం కదా రేకులు, అప్పుడు వెల్డింగ్ చేయించిన.
ఇవాళ కొడతలే, పెయిన్ కూడా తక్కువ ఉంటుంది. ఏమైంది ఏమని చెప్పు. కోడి నా వస్తాను నీకు
నువ్వంటే అందరికి ఇష్టమే, నాకు తప్ప.
నీకు ఇష్టం కదా?
అట్లా కాదు,
ఏమో అన్నావు.
ఏమన్నా కోళ్ళకి పిల్లులకి చోటకాడైతే రోజు ఒకసారి పట్టాలి అయినా, లేకుంటే మొత్తుకుంటా ఉంటుంది. నిన్న నైట్ ఎట్లా చేసి ముందు లేదు, ఇక వెనుకనే ఉన్నది బాగా. ముందు లేదు, వెనుకనే ఉన్నది.
ఇటు క్లీన్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు పెయింట్ కొడతా వీటికి. మధ్యాహ్నం మంచిగా ఎండిన తర్వాత పెయింట్ కొట్టేస్తా, ఎందుకంటే మొత్తం అయిపోయింది అన్నమాట. కొద్ది కొద్ది పోవాలి చిన్న, ఇంకా కడగాల.
ఏడా నువ్వే పైపు వద్దన్నావు కదా, పైపు కొట్టుకు అన్నావు కదా.
ఈడ పైపుని కాదే ఏమని చెప్పు. నేను కేసు తిరుగుతుంది.
ఏమైనా తినడానికి తినడానికి వేయాలని అవు. నిన్న మక్క అంకలు వేసిన బాయ్ అట అయితే
ఎవరికి భాష
బాయ్ చెప్తాడు, బాయ్ అట హాయ్ అట.
ఎవరు చెప్తున్నా బేటా?
అయింది, క్లీన్ అయింది. నీళ్ళు ఇస్తావా? ఇటు అందుకు
ఇగో
ఆమె దయ్యా.
నేను ఎందుకు చెప్తానే?
వెనక నుంచి మంచి క్లీన్ అయింది ముందు కన్నా. పెయింటింగ్ మంచి కొట్టు. వేరే కలర్దేలే, అదే తెచ్చినావా?
బ్లూనే తీసుకొచ్చి అన్నిటి బ్లూ వేసి ఉన్నది, సెటర్లకు బ్లూ వేసి ఉన్నది. కృతికా ఇట్రా, డాడీ ఇట్రా.
బ్లూనే.
ఆడ ఎందుకు పోయినావు?
డాడీ డాడీ
దెబ్బలు తాడా? ఇట్రా పోయి ఇట్రా. మా ఆడ పెట్టిన పుదీనది. ఇట్రా ఇట్రా, కొడతా నేను, కొడతా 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 కొడతా. ఇటు చూడు చూడు ఇటు చూడు ఇటు చూడు. ఎట్లా ఉన్నావు నువ్వు? మంచిగా ఉన్నావా? బాయా? నువ్వు మంచి నువ్వు మంచిగా ఉన్నావా? చూడండి ఎట్లా ఉన్నావు.
కోళ్ళు ఇక్కడ తిరుగుతాను ఇక.
ఏమైనా వేసారు కానీ ఏమైనా వేసారు కానీ కూర కలిపినావా?
కలపాలి, కలపనా కలిపేస్తా. చేసింది మావిడ. అనపకాయ, అనపకాయ కాదు అల్చింతకాయ. అది అనపకాయ వెళ్తలే ఇంకా. చిన్న ఉడికినట్టే ఉడికినట్టే అన్న ఉడికింది ఫ్రెండ్స్. అన్నం మీద పెట్టేసింది. మా అత్తమ్మ ఇంటికాడ అల్చింతకాయలు బంద్ చేస్తే దీంట్లో వాటర్ పోసి ఇట్లానే వచ్చేసింది, దమ్ మీద ఉడికింది అన్నట్టు. బాగా తీసుకొచ్చింది నిన్న కూరగాయలు, బెండకాయలు, గోంగూర తోట, సోరకాయ. సోరకాయ కట్ చేసి మా ఆవిడ ఎవరికి ఇచ్చేసింది సగం, ఇంక సగం ఉంది, ఇంకా సాయంత్రం ఉండాలి. పప్పు కూడా పంపింది మా అత్తమ్మ.
క్లీన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తానికి. ఇది పాలిష్ పెడితే మంచిది.
కాలేజీ కూడా ఇది కడకాలి, ఇది కడగ నీళ్ళు
అడుగుతా నీళ్ళు అయిపోయినాయా? నీళ్ళు అయిపోయినాయి డబ్బాలో
అక్కడ దింపిన. ఏం చేస్తున్నా పెట్టు నువ్వు? మమ్మల్ని చూస్తాను అందరు. ఎందుకు ఆడ కూర్చున్నారు, ఇటు కటింగ్ షాప్ దగ్గర కూర్చున్నారు, ఎడ్ల బండి మీద వెళ్తున్నారు మా ఇంటి ముంగట. చేనికి పోతారు ఇక, చేనులోకి వెళ్తారు.
నీళ్ళకి వెళ్తాను.
పొద్దున ఫుల్ ఎండ కొడుతుంది కానీ తప్పదన్నట్టు. లారీ పోతుంది,
లారీ నాన్న చేసే అన్నంతో రెడీగా ఉండాలా, లేకుంటే గిరాకీ వస్తుంది. అంటే అంత రాదు కానీ ఇక పాప శుభ్రనియది చాయ్ చేయాలి కదా, చాయ్లు మిర్చీలు. సండే రోజు కొంచెం బెస్ట్ అన్నమాట. ఇక పాపకు కూడా స్కూల్ ఉంటుంది, తొందరగానే బయట పెట్టాలా?
బయట పెట్టు
ఇది
ఎండకి ఎండని. తర్వాత పాలిష్ కూడా ఆగా పడేసామన్నా
ఇది మా ఆయన
కడిగి పెట్టిన మొన్న కడగలేను, మొన్న బంద్ చేస్తే దుకాణం. నేను చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్తే మా ఆవిడ బంద్ చేయలే, మొన్న బంద్ చేయలే కదా, కడగలేదు, బంద్ చేసిన అంటే ఎండకు పెట్టేసి ఎండుతుంది.
కడిగినా కడిగినా కడగలేదు కనబడతలేదా?
ఏం కడిగినా కనబడుతుంది ఇట్లా అయితే కడిగేసింది.
వాళ్ళు మనల్ని చూస్తాను, ఏం చేస్తాను ఒకసారి చూస్తున్నారు.
ఎవరు మా చూస్తానులా చూడండి, మొత్తం బురద చేసిన వీడ
స్నానం చేసి అన్నం ఇప్పుడైతే ఇక స్నానం చేస్తా, నేను తర్వాత చేస్తా.
ఫేషియల్
ఫస్ట్ ఇగో మా చైత్ర పాపకి చేపిస్తా.
ఇవి ఎట్లా చూస్తాను చూడు,
మేము వేసుకుంటాను, వాస వస్తుంది, స్మెల్ వస్తుందట.
వాసన వస్తుంది.
ఇదైతే ఇక కొంచెం బాగా నల్లబడిపోతుంది ముఖం మొత్తం, అందుకోసం ఇట్లా వేసుకుంటున్నా. పార్లర్కి గిర్లర్కి ఏం లేదు, ఇంట్లోనే పార్లర్కి.
మేము పార్లర్ అయితే పోరు మా ఆవిడ ఎక్కువసేపు ఎక్కువ. అది ఎప్పుడో ఒకసారి, ఎప్పుడు వాళ్ళ అన్నయ్య పెళ్ళి
అన్నయ్య పెళ్ళికి పోయినా ఫస్ట్ టైం అంతే. ఐబ్రోస్ కోసం పోయినా, అదైనా ఏం ఏం చేయలేదు, బాగా పెరిగి ఉండే ఇక్కడ, అందుకోసమే పోయినా, కొంచెం మంచిగా కనిపించాలి.
ఎట్లా కనబడుతుంది తెలుసా, దయ్యంలో కనబడుతున్నా
ఇప్పుడా ఇది తీసేసినాక మంచిగా కనబడతారు.
కదా బేవా.
మంచిగా స్క్రబ్ చేసుకుని
ఎట్లా కనబడుతున్నా మమ్మీ చెప్పు, ఎట్లా కనబడుతుంది చెప్పు,
మమ్మీ ఆల్వేస్ సూపర్ అని
చెప్పు బేటా.
అన్నావా? మమ్మీని కాదా నేను
నేను ఎట్లా ఆడుతున్నా అంటావా?
పిచ్చదాని లెక్క అంటాను. ఫస్ట్ నీకు తానం పోతా, అప్పుడు వరకు ఇది ఎండుతుంది, నేను తర్వాత చేస్తా. కృతిక పాప అయితే వచ్చింది కదా, నీకు పెట్ట పెట్టాలా మరి? పెట్టాలనా? అద్దు మళ్ళా ఇప్పటి నుంచి అద్దు, నువ్వు మంచిగా ఉన్నావు మీ డాడీ లెక్క.
అదే బేటా నువ్వు మంచిగా ఉన్నావు. డాడీ అండి బేటా ఎందుకు ఇస్తాను అమ్మాయి చెప్పు. అగో మమ్మీ దిమ్మకలేదు, నీకు దిమ్మకలేదు. కాటు కాదు, ఇటు ఇటు పెట్టేసి నడు నడు చేతి నడు, కృతిక నడు నడు. అవన్నీ అద్దు తీయద్దు అవే. ఇప్పుడు ఏం పట్టే నడు, స్నానం చెప్పినాడు, కృతిక నడు, చేతి నడు.
అన్నం తినరా? ఆకలి అయితే లేదా?
ఆకలి అయితే కడిగినావా కడిగినావా?
పదైతుంది, పదైతుందా? కడగాలి, ఎండాలి కదా, అట్టిగాని కడుగుతారా?
ఏదో మొత్తుకుంటున్నా, గమా ఆడుతున్నా కదా.
ఇట్లా
అల్లే ఏలి ఏలేనా ఏలే
ఓ అట్టిగా ఇస మాట్లాడరు.
ఏలేను కదా మామయ్య. ఎలా ఆడుతున్నా బేటా?
నేను ఏలియన్ అయితే మీరు ఏలియన్ ఫ్యామిలీ.
మంచి లేదా? మంచిగా ఉన్నదా?
చూసినావా?
పో స్నానం చెప్పు.
దా నువ్వు అద్దు, నీకు సూది తీసిన తర్వాత సరేనా?
నోద్దు బిట్రా, సూది చేసిన తర్వాత అన్నం అన్నం అంటున్నా, స్నానం
మనం పోదాం, బట్ పోదాం, నీకు చాక్లెట్ కొనిస్తా.
ఇట్రా.